ఈ వీడియోలో KSS Prasad గారి యొక్క MDM Software ఉపయోగించి మన పాఠశాల యొక్క మంత్లీ MDM బిల్ను ఏ విధంగా ఈజీగా మన మొబైల్లోనే చాలా ఈజీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. అంటే ఈ MDM Software అనేది మన మొబైల్లో చాలా ఈజీగా వర్క్ అవుతుంది. అదేవిధంగా చివరిలో మనం ప్రింట్అవుట్ తీసుకోవడానికి పీడిఎఫ్లో కూడా చాలా ఈజీగా జనరేట్ చేసుకోవచ్చు. ముందుగా ఈ M D M bill latest version download చేసుకోవడానికి నా వెబ్సైట్ అయిన అమరావతి టీచర్ డాట్ కామ్ సైట్ను ఓపెన్ చేయండి. ఈ MDM bill సాఫ్ట్వేర్ని డౌన్లోడ్ చేసుకోవడానికి మీరు గూగుల్లో అమరావతి టీచర్స్ అని చెప్పి సెర్చ్ చేస్తే అప్పుడు కనిపించిన అమరావతి టీచర్ డాట్ కామ్ సైట్ను ఓపెన్ చేయండి. ఓపెన్ చేయగానే ఇక్కడ మీకు న్యూ లింక్స్లో ఇక్కడ K S S Prasad M D M bill software అని చెప్పేసి ఇక్కడ లింక్ ఉంటుంది. ఈ లింక్ మీద క్లిక్ చేయండి. ఈ లింక్ మీద క్లిక్ చేయగానే ఇంకొక పేజ్ ఓపెన్ అవుతుంది. ఈ పేజీలో ఇక్కడ మీకు K S S Prasad M D M monthly bill software download అని చెప్పి ఇక్కడ లింక్ ఉంటుంది. ఈ లింక్ మీద క్లిక్ చేసేసి ఎప్పటికప్పుడు ఈ MDM బిల్కి సంబంధించి లేటెస్ట్ వెర్షన్ మీరు ఈజీగా ఈ విధంగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనం ఈ MDM bill సాఫ్ట్వేర్ని డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఈ సాఫ్ట్వేర్ని ఏ విధంగా ఉపయోగించాలని చూద్దాం. అంటే మనం ఈ సాఫ్ట్వేర్ని ఓన్లీ మైక్రోసాఫ్ట్ ఎక్సెల్లో మాత్రమే దీనిని ఓపెన్ చేయండి. మీరు ప్లే స్టోర్లో మైక్రోసాఫ్ట్ ఎక్సెల్ అని చెప్పి సెర్చ్ చేస్తే అప్పుడు మీకు ఒక యాప్ కనిపిస్తుంది, మైక్రోసాఫ్ట్ ఎక్సెల్ అని చెప్పి. దీనిని మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఈ మైక్రోసాఫ్ట్ ఎక్సెల్ ఇన్స్టాల్ లింక్ కూడా నా వెబ్సైట్లో మీకు అవైలబుల్గా ఉంటుంది. అంటే MDM bill software కిందే ఈ ఎక్సెల్ సాఫ్ట్వేర్ లింక్ కూడా ఉంటుంది. కాబట్టి ఈ యాప్ చక్కగా పనిచేయాలంటే మాత్రం కంపల్సరీగా మన మొబైల్లో మైక్రోసాఫ్ట్ ఎక్సెల్ని మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ఆ MDM బిల్ని ఓపెన్ చేయండి. మీరు ఆల్రెడీ డౌన్లోడ్ చేసుకుని ఉంటారు కదా, దానిని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత దానిని మీరు ఎంఎస్ ఎక్సెల్లో ఓపెన్ చేయండి. ఇప్పుడు ఏ విధంగా ఎంఎస్ ఎక్సెల్ యాప్లో ఏ విధంగా ఈ MDM సాఫ్ట్వేర్ని ఉపయోగించాలని చూద్దాం. ముందుగా మనం ఈ యాప్లో ఈ MDM సాఫ్ట్వేర్ని ఓపెన్ చేయగానే మనకి ఈ విధంగా కనిపిస్తుంది. తర్వాత దీన్ని మనం అట్లా జూమ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ మనకి ఫామ్స్ ఉంటాయి. కిందకు వచ్చేసరికి డేటా ఆన్ మొబైల్, తర్వాత one two two, one two five, six two eight, one two eight, six two ten, nine two ten, three two ten, తర్వాత ఇయర్ డేటా. ఈ విధంగా మనకి కింద పేజెస్ ఉంటాయి. దీంట్లో మనం డేటాని ఎంటర్ చేయడానికి ఫస్ట్ పేజీలోనే డేటా ఆన్ మొబైల్ ఉంది కదా, ఈ ఫస్ట్ పేజీలోనే మనం ఇక్కడ డేటాని ఎంటర్ చేస్తాము. ఇప్పుడు ఈ డేటాని ఏ విధంగా ఎంటర్ చేయాలని చూద్దాం. ముందుగా ఇక్కడ name of the school, village, mandal, name of M D M, account number, name of bank, వీటిని మనం జనరల్ డేటా మనం ఎంటర్ చేసేస్తాము. ఎంటర్ చేయడానికి నేమ్ ఆఫ్ స్కూల్ ఉంది కదా, ఇక్కడ వైట్ వైట్ కలర్ ఉంది కదా, దీని మీద డబుల్ క్లిక్ చేయండి. ఇట్లా మనం డబుల్ రెండు సార్లు మనం ప్రెస్ చేస్తే ఇక్కడ మనకి కీబోర్డ్ వస్తుంది కింద.
ఇక్కడ మనం టైప్ చేయవచ్చు అనమాట. ఇలా టైప్ చేసేయచ్చు అనమాట. చాలా ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ విలేజ్, విలేజ్ కూడా అంతే. ఇక్కడ మనం డేటా ఎంటర్ చేయడానికి ఇక్కడ ఒకసారి ప్రెస్ చేస్తే క్రింద enter text or formula here ఉంది కదా, ఇక్కడైనా మనం మ్యాటర్ ఇవ్వచ్చు. ఇక్కడ మ్యాటర్ ఇచ్చినా అక్కడ పైన వస్తుంది. లేదంటే ఇక్కడే మనం రెండు సార్లు అలా టచ్ చేస్తే అప్పుడు కీబోర్డ్ వస్తుంది. ఎక్కడైనా సరే మనం మనం డేటాని ఇవ్వవచ్చు. ఈ విధంగా మనం ఈ వైట్ కలర్లో ఉన్న సెల్స్ మీద ఈ విధంగా మనం డేటాని ఇస్తాము. చాలా ఈజీగా ఇవ్వచ్చు. తర్వాత నేమ్ ఆఫ్ ఎండిఎం కూడా సేమ్ ఇచ్చేస్తాము. Account number, name of bank ఇచ్చేస్తాము. నెక్స్ట్ ఇలా ప్రక్కకు జరిగితే ఈ చివరికి వచ్చేసేయండి. దీంట్లో డైస్ కోడ్ ఉంది కదా, ఇక్కడ మన పాఠశాల యొక్క డైస్ కోడ్ ఇస్తాము. నెక్స్ట్ సిసిహెచ్ ఎంతమంది అనేది ఇక్కడ మనం ఇచ్చేస్తాము. నెక్స్ట్ ఇక్కడ క్లాసెస్ వారీగా ఎంత అమౌంట్, అదేవిధంగా రైస్ ఎన్ని గ్రామ్స్ అనేవి ఇక్కడ మనకి ఆటోమేటిక్గానే ఇక్కడ ఉంటాయి ఇదివరకే. ఈ విధంగా ముందు ప్రైమరీ డేటా ఇవ్వండి. ఇక్కడ ఇయర్ ఉంది కదా, ఇయర్ని మార్చుకోవడానికి ఇక్కడ ఇయర్ మీద ప్రెస్ చేయండి. అప్పుడు ఇక్కడ యారో సింబల్ వస్తుంది కదా, దీని మీద క్లిక్ చేయగానే ఇయర్ అనేది ఇక్కడ మార్చుకోవచ్చు. ఈ విధంగా ఇయర్ మారినప్పుడు ఇయర్ మార్చుకోవచ్చు. అదేవిధంగా మంత్ మార్చుకోవాలనుకోండి, మంత్ మీద క్లిక్ చేయండి, అక్కడ పక్కన యారో వస్తుంది. ఇక్కడ మనం మంత్ని కూడా మార్చుకోవచ్చు. నవంబర్ తర్వాత డిసెంబరు, ఈ విధంగా ఏ నెల కావాలంటే ఆ నెల మనం ఇచ్చేస్తే ఇక్కడ ఆటోమేటిక్గా ఇక్కడ డేట్స్, ఈ నెక్స్ట్ డేస్ ఇవన్నీ ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. చాలా ఈజీగా ఉంటుంది. ఈ విధంగా మంత్, ఇయర్, ఈ ప్రైమరీ డేటా ఈ విధంగా ఇస్తాము. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ ముందుగా బ్యాలెన్స్ ఇచ్చుకోండి. ప్రీవియస్ మంత్ బ్యాలెన్స్ ఎంత ఉంది అనేది ఇక్కడ వైట్ కలర్ అంటే ఎక్స్ కింద వైట్ కలర్ ఉంది కదా, ఈ ఎక్స్ కింద ఉన్న ఈ వైట్ సెల్స్లో మనం ఎక్స్ బ్యాలెన్స్ ఎంత ఉంది ప్రీవియస్గా అనేది ఇక్కడ ఇస్తాం. ఇవ్వటానికి రెండుసార్లు డబుల్ క్లిక్ చేయండి, లేదంటే ఒకసారి క్లిక్ చేసి క్రిందకు వచ్చేసేసి ఎంటర్ టెక్స్ట్ వద్ద మీరు క్లిక్ చేస్తే అక్కడ మనకి బ్యాలెన్స్ అనేది వస్తుంది. సపోజ్ ఇక్కడ ప్రీవియస్ మంత్లో ఎగ్స్ అనేవి టూ హండ్రెడ్ ఉన్నాయి అనుకోండి, టూ హండ్రెడ్ ఈ విధంగా ఇవ్వండి. నెక్స్ట్ అదేవిధంగా చిక్కీస్ ఎన్ని ఉన్నాయో ఇవ్వండి, నేను సుమారుగా ఇస్తున్నాను. అదేవిధంగా రాగి కూడా ఎన్ని కిలోలు ఉందనేది ఇక్కడ ఇచ్చేసేయండి ప్రీవియస్ బ్యాలెన్స్. నెక్స్ట్ రైస్ కూడా ఇదివరకు ఎన్ని కిలోలు ఉన్నాయి అనేది ఈ విధంగా ఇవ్వండి. ఈ విధంగా మీరు ప్రీవియస్ మంత్ బ్యాలెన్స్ని వన్ టైం ఇస్తే సరిపోతుంది. ఇంకా రిమైనింగ్ అనేవి మొత్తం ఆటోమేటిక్గా రిసీవ్డ్ కానీ టుడే బ్యాలెన్స్ కానీ అవన్నీ ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. అంటే ఇక్కడ క్రింద మనం ఇప్పుడు ఎలాంటి డేటాని ఇవ్వలేదు, బ్లాంక్గా ఉంది. అప్పుడు మనకి ఎలాంటి బ్యాలెన్స్ అనేవి చేంజ్ అవ్వవు కాబట్టి ప్రీవియస్ ఎంతైతే ఉన్నాయో పైన టుడే బ్యాలెన్స్లో సేమ్ అవే వాల్యూస్ ఉంటాయి. ఎందుకంటే ఇంకా ఏమి మనం బ్యాలెన్స్ అంటే ఇక్కడ ఏమి డేటా ఇవ్వలేదు కాబట్టి సేమ్ అవే బ్యాలెన్స్ ఇక్కడ మనకి చూపిస్తుంది. మనం ఇయర్ మంత్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ హాలిడే అని ఉంది కదా, ఇదేంటంటే ఎప్పుడైనా సరే నవంబర్ ఫస్ట్న మన పాఠశాలలో ఆ రోజు హాలిడే అనుకోండి, ఆ రోజు మనం ఎండిఎం పెట్టలేదు అనుకోండి, అప్పుడు దానికి ఎదురుగా ఒకసారి ఇలా సింగిల్ క్లిక్ ఇవ్వండి. ఇవ్వగానే ఇక్కడ మీకు యారో వస్తుంది. ఈ యారో మీద నొక్కండి. ఆ రోజు సండేనా, లేదంటే సెకండ్ సాటర్డేనా, లేదంటే ఆ రోజు ఏదైనా ఆప్షనల్ హాలిడే ఉందా, లేదంటే లోకల్ హాలిడే ఉందా, లేదంటే దసరా సెలవులా, అదేవిధంగా అన్ని రకాల మన క్యాలెండర్లో ఉన్న అన్ని రకాల సెలవులు కూడా ఇక్కడ మనకి డిస్ప్లే అవుతాయి. ఆ రోజు ఎందుకు ఎండిఎం పెట్టలేదు, ఎందుకు సెలవు అనేది ఇక్కడ మనం ఇచ్చేసేయచ్చు. కాబట్టి ఈ విధంగా ఎప్పుడైనా సరే ఎండిఎం పెట్టకపోతే ఆ రోజు మీరు హాలిడేని ఈ విధంగా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇవన్నీ హాలిడేస్కి సంబంధించింది అనమాట. ఎప్పుడైనా సండే వచ్చిందనుకోండి, ఇక్కడ హాలిడే కింద దానికి ఎదురుగా ఒక క్లిక్ ఉండి అప్పుడు ఇక్కడ మీకు యారో వస్తుంది. ఈ యారో మీద నొక్కేసి సండే అని చెప్పి సెలెక్ట్ చేసుకోండి. ఈ విధంగా అక్కడ మనకి సండే అని చెప్పి వచ్చేస్తుంది. ఇంకా మిగతా రోజులన్నీ అలా బ్లాంక్గా వదిలేసేయండి. ఏ రోజైతే ఎండిఎం పెట్టలేదో, ఏ రోజైతే సెలవు రోజు ఉందో ఆ రోజు మాత్రమే ఈ హాలిడే కింద మీరు సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ పక్కకు రండి. ఇక్కడికి వస్తే రోల్ ఇస్తాము. ప్రైమరీ వారి దగ్గరకు వచ్చేసరికి వన్ టు ఫిఫ్త్ వద్ద ఇక్కడ రోల్ ఇస్తారు. సపోజ్ ఇక్కడ మనకు రోల్ అనేది నైంటీ ఉందనుకోండి, వన్ టు ఫిఫ్త్ నైంటీ అని ఇస్తాము. సిక్స్ టు ఎయిట్ లేదనుకోండి జీరో, నైన్ టు టెన్త్ లేదనుకోండి జీరో, ఒకవేళ ఉంటే ఇవ్వండి. అదేవిధంగా అటెండెన్స్ వన్ టు ఫిఫ్త్ ఆ రోజు ఎంతమంది వచ్చారనేది ఇక్కడ ఇస్తాము. ఇంకా సిక్స్ టు ఎయిట్ అక్కడ లేదని ఇచ్చాం కాబట్టి ఇక్కడ కూడా ఇచ్చేస్తాము. నెక్స్ట్ ఎండిఎం టేకెన్, ఎంతమంది ఆ రోజు అయితే తిన్నారో ఇక్కడ మనం ఎండిఎం టేకెన్ ఇచ్చేస్తాము. నెక్స్ట్ ఈ విధంగా మనం రోలు, అటెండెన్స్, ఎండిఎం టేకెన్ చాలా ఈజీగా ఇక్కడ ఇచ్చేయవచ్చు. ఇలా ఇచ్చిన తర్వాత ఇక్కడ పక్కన ఉన్నది ఏంటంటే రిసీవ్డ్ ఐటమ్స్ టుడే. ఈరోజు కనుక ఎగ్స్ కానీ, చిక్కీస్ కానీ, రాగి కానీ, రైస్ కానీ ఏవైనా మనం రిసీవ్ చేసుకుని ఉన్నట్లయితే ఎంత రిసీవ్ చేసుకున్నామో ఆ వాల్యూస్ ఇక్కడ ఇవ్వండి. ఒకవేళ మీకు ఆ రోజు ఏమి రాలేదనుకోండి, ఎగ్స్ కానీ, చిక్కీస్ కానీ, రాగి కానీ, రైస్ కానీ, అప్పుడు మీరు బ్లాంక్గా వదిలేసేయండి. ఇవి కంపల్సరీగా ఎంటర్ చేయండి. ఇలా ఇస్తే ఏంటంటే ఇక్కడ పైన బ్యాలెన్సెస్ ఉన్నాయి కదా, ఇవన్నీ కరెక్ట్గా అప్డేట్ అవుతాయి. ఎలాగంటే ఇక్కడ రిసీవ్డ్ this month అని చెప్పి ఇక్కడ ఎగ్స్, చిక్కీస్, రాగి, రైస్ అన్ని జీరోస్ ఉన్నాయి. ఒకవేళ ఈరోజు ఎగ్స్ ఒక ఫైవ్ హండ్రెడ్ వచ్చినాయి అనుకోండి, ఇక్కడ మనం ఫైవ్ హండ్రెడ్ అని ఇస్తాము ఆ రోజుకి ఎదురుగా. అప్పుడు ఇక్కడ రిసీవ్డ్ this మంత్లో ఇక్కడ ఎగ్స్ అనేవి ఫైవ్ హండ్రెడ్ వచ్చేసాయి ఆటోమేటిక్గా. ఈ విధంగా ఇక్కడ బ్యాలెన్స్ అప్డేట్ అవుతుంది. అదేవిధంగా చిక్కీస్, అదేవిధంగా చిక్కీ, రాగి, రైస్ ఇవి కూడా ఏమైనా వచ్చి ఉన్నట్లయితే ఇక్కడ మనం ఇస్తాము. నెక్స్ట్ ఇక్కడ ప్రక్కకు వచ్చేస్తే ఇదేంటంటే ఏ రోజైతే మనం ఎగ్స్ పెట్టమో ఆ రోజు నో అని చెప్పి సెలెక్ట్ చేసుకోవాలి. ఇంకా మిగతా టైంలో మనం బ్లాంక్గా వదిలేసేయవచ్చు. అదేవిధంగా చిక్కీ కింద కూడా అంతే, ఏ రోజైతే చిక్కీ ఇవ్వమో ఆ రోజు నో అని చెప్పి ఇవ్వండి.
రాగి రాగి జావ కూడా అంతే, ఏ రోజైతే రాగి జావ ఇవ్వమో ఆ రోజు నో అని చెప్పి సెలెక్ట్ చేసుకోవాలి. అలా సెలెక్ట్ చేయడానికి ఒకసారి అలా క్లిక్ చేయగానే యారో వస్తుంది కదా, ఈ యారో మీద క్లిక్ చేయగానే ఇక్కడ నో అని చెప్పి వస్తుంది. అప్పుడు ఆ రోజు ఎగ్స్ నో, ఆ రోజు ఎగ్స్ లేవు అని అర్థం. ఈ విధంగా ఈ ఫామ్ని మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మొత్తం మీద ఇక్కడ మంత్, ఇయర్ సెలెక్ట్ చేసుకుంటాము, హాలిడేస్ని కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు, రోల్ ఇస్తాము, అటెండెన్స్ ఇస్తాము, ఎండిఎం టేకెన్ ఇస్తాము, రిసీవ్డ్ ఐటమ్ టుడే అంటే ఎగ్స్ కానీ చిక్కీస్ కానీ రాగి జాగరి కానీ లేదంటే రైస్ కానీ మనం రిసీవ్ చేసుకుంటాము. ఆ వాల్యూస్ని రిసీవ్డ్ ఐటమ్స్ టుడేలో ఇస్తాము. నెక్స్ట్ ఇక్కడికి వచ్చేసరికి ఏ రోజైతే ఎగ్స్ పెట్టలేదో ఆ రోజు మాత్రం నో అని చెప్పి సెలెక్ట్ చేసుకుంటాం. ఏ రోజైతే చిక్కీ కానీ లేదా ఏ రోజైతే రాగి జావ కానీ ఇవ్వలేదో ఆ రోజు మాత్రమే మనం నో అని చెప్పి ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా మీరు ఒకరోజు డేటా ఇచ్చేసేసి దీనిని సేవ్ చేయాలంటే బ్యాక్కి వెళ్ళండి. బ్యాక్కి వెళ్తే ఈ విధంగా సేవ్ చేంజెస్ అని చెప్పి మిమ్మల్ని అడుగుతుంది. అప్పుడు మీరు సేవ్ అనండి. సేవ్ అంటే అప్పుడు మీరు ఏం చేస్తారంటే this device అని చెప్పి దీన్ని సెలెక్ట్ చేసుకొని నెక్స్ట్ స్టోరేజ్లోకి వెళ్ళి ఏదో ఒక ఫోల్డర్లో మీరు ఆ ఫైల్ని సేవ్ చేసుకోండి. అలా మీరు ఒకసారి సేవ్ చేశారంటే నెక్స్ట్ అదే లొకేషన్ నుంచి మీరు అదే ఫైల్ని ఓపెన్ చేయండి. ఆటోమేటిక్గా మీరు ఇచ్చిన డేటా అనేది యాజ్ టీజ్గా అలాగే ఉంటుంది. ఈ కాబట్టి ప్రతిరోజు మనం వన్ మినిట్లో ఆ రోజు రోల్ ఎంత, అదేవిధంగా అటెండెన్స్ ఎంత, ఎండిఎం ఎంత, రిసీవ్డ్ ఏమైనా వచ్చి ఉన్నట్లయితే ఇస్తాము. ఆ రోజు ఎగ్స్ కానీ చిక్కీ కానీ రాగి జావ కానీ ఏమైనా పెట్టకపోతే నో అని చెప్పి సెలెక్ట్ చేసుకుంటాం. కాబట్టి ఈ విధంగా ప్రతిరోజు ఈ ఎండిఎం సాఫ్ట్వేర్ను ఓపెన్ చేసేసి ఏ రోజుకు ఆ రోజు ఈ రోలు, అటెండెన్స్, ఎండిఎం టేకను వీటన్నిటిని మనం ఇచ్చేస్తాము. ఇచ్చేసిన తర్వాత మనకి చివరిలో నెల చివరిలో మనం దీనిని ప్రింట్అవుట్ తీసుకోవటానికి ఇక్కడ మీకు షీట్స్ ఉంటాయి. ఇక్కడ ఈ ఫస్ట్ దాని మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేయగానే ఇక్కడ మీకు ఫస్ట్ పేజ్ వచ్చేసరికి డేటా ఇచ్చే పేజీ, అంటే ఇప్పుడు వరకు మనం డేటా ఇచ్చాము. నెక్స్ట్ ఏంటంటే ఒకటి రెండు తరగతులకి మాత్రమే ఇక్కడ జనరేట్ చేస్తుంది. అదే ఇది వచ్చేసరికి వన్ టు ఫిఫ్త్ జనరేట్ చేస్తుంది. ఇక్కడ మనం వన్ టు ఫిఫ్త్ ఇచ్చాం కాబట్టి ఈ ఇచ్చిన ఈ ఎగ్జాంపుల్లో వన్ టు ఫిఫ్త్ మీద క్లిక్ చేయగానే ఇక్కడ ఆటోమేటిక్గా ఆ ఫామ్ అనేది మనం ఇచ్చిన డేటా ప్రకారం మనకి ఈజీగా జనరేట్ చేసేస్తుంది. ఈ విధంగా ఇక్కడ మనం కిందకు వచ్చేసేసి మనకు కావాల్సిన తరగతుల్ని సెలెక్ట్ చేసేసుకొని మనం ఈజీగా ప్రింట్అవుట్ తీసుకోవచ్చు. ఆ ప్రింట్అవుట్ ఏ విధంగా తీయాలి, ఏ విధంగా దీనిని పీడిఎఫ్లోకి సేవ్ చేసుకోవాలనేది ఇప్పుడు చూద్దాం. దాని కొరకు ఏం చేస్తారంటే ఇక్కడ త్రీ డాట్స్ ఉన్నాయి కదా, త్రీ మూడు చుక్కలు, ఈ మూడు చుక్కల మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేయగానే ఇక్కడ మీకు ప్రింట్ అని వస్తుంది. ఈ ప్రింట్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ మరలా ప్రింట్ అనండి.
అప్పుడు మీకు ఈ విధంగా వస్తుంది. ఇక్కడ మీకు సేవ్ యాజ్ పీడిఎఫ్ అని చెప్పేసి ఈ విధంగా వస్తుంది. తర్వాత ఇక్కడ మీకు డౌన్లోడ్ సింబల్తో ఇక్కడ ఒక పీడిఎఫ్ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేయగానే ఈ పేజీ మొత్తం పీడిఎఫ్లోకి సేవ్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ మీకు కింద సేవ్ అని చెప్పి అడుగుతుంది. పైన ఏ ఫోల్డర్లో సేవ్ అవుతుందో కూడా ఇక్కడ మనకి పైన కనిపిస్తుంది. అంటే మన యొక్క ఫోన్ మెమరీలో డౌన్లోడ్స్ అనే ఫోల్డర్లో ఎండిఎం ఆన్ మొబైల్ అని చెప్పేసి ఈ పేరుతో సేవ్ అవుతుంది. దీని పేరును మార్చుకోవాలనుకుంటే మనం ఇక్కడ పేరును కూడా మార్చుకోవచ్చు. ఇలా సేవ్ మీద క్లిక్ చేయగానే ఈ పేజీ అనేది సేవ్ అవడం జరుగుతుంది. తర్వాత మీరు మీ యొక్క ఫైల్ మేనేజర్లోకి వెళ్ళండి. ఫైల్ మేనేజర్లో రీసెంట్ ఫైల్స్లో ఇది కనిపిస్తుంది. ఈ విధంగా మనం డేటాని ప్రతి నెల కాబట్టి ఈ విధంగా మనం ప్రతిరోజు ఈ డేటాని ఇచ్చేసేసి ఆ నెల చివరిలో మనం ఈజీగా మనం ప్రింట్అవుట్ తీసుకోవచ్చు. అదే విధంగా ఇక్కడ బ్యాలెన్సెస్ కూడా ఆటోమేటిక్గా అప్డేట్ అవుతాయి. ఆ బ్యాలెన్సెస్ కూడా క్రిందే మనకి ఈజీగా చూపిస్తుంది అనమాట. అంటే టోటల్గా ఎగ్స్కు ఓపెనింగ్ బ్యాలెన్స్ ఎంత ఉంది, టోటల్ మంత్లీ ఎంత రిసీవ్డ్, టోటల్గా ఎంత బ్యాలెన్స్. ఇయర్ డేటాని ఏ విధంగా ఎంటర్ చేయాలని చూద్దాం. ఈ పేజెస్లోనే చివరికి రండి, ఇయర్ డేటా అని చెప్పి ఇక్కడ చివరిలో ఉంటుంది. దీంట్లో ఇయర్ మొత్తానికి సంబంధించి టోటల్గా బ్యాలెన్సెస్ అంటే ఎగ్ బ్యాలెన్స్ కానీ, చిక్కీస్ కానీ, రాగి జాగరి కానీ, లేదంటే రైస్ బ్యాలెన్స్ కానీ ఇక్కడ మనం ఈజీగా ఇవ్వచ్చు. ఇక్కడ మనకి అకాడమిక్ ఇయర్ అనేది జూన్తో స్టార్ట్ అయ్యి ఏప్రిల్తో ఎండ్ అవుతుంది కాబట్టి ఇక్కడ జూన్ నెలలో మీరు ఎన్ని రిసీవ్ చేసుకున్నారు అంటే మొదటి నెలలో మనకి ఓపెనింగ్ బ్యాలెన్స్ ఏమి ఉండదు, రిసీవ్ చేసుకుంటాం కాబట్టి ఎన్ని రిసీవ్ చేసుకున్నారు జూన్ నెలలో అనేది ఇక్కడ మనం ఇస్తాము. నెక్స్ట్ ఇక్కడ టోటల్ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది, ఇక్కడ మనం ఇవ్వవసరంలా. నెక్స్ట్ యూటిలైజ్డ్ అనేది మనకి ఆ మంత్లీ ఫామ్లో చివరిలో మనకి చూపిస్తుంది యూటిలైజ్డ్ టోటల్గా ఎగ్స్ ఎంత యూజ్ చేసాము, చిక్కీ ఎంత, రాగి ఎంత, రాగి జాగరి ఎంత, అదేవిధంగా రైస్ ఎంత అనేది ఇక్కడ మనం యూటిలైజ్డ్ మనం ఇది ఇస్తాం అనమాట ఆ మంత్లీ ఫార్మాట్ నుంచి. అప్పుడు టోటల్గా నెట్ బ్యాలెన్స్ అనేది వచ్చేస్తుంది. ఇక్కడ ఇక్కడ నెట్ బ్యాలెన్స్ అనేది ఈ నెలకు చూపిస్తుంది. ఇదేమవుతుందంటే నెక్స్ట్ మంత్కే ఓపెనింగ్ బ్యాలెన్స్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఇక్కడ ఏదైతే ఉందో ఎండ్ బ్యాలెన్స్, ఇది ఓపెనింగ్ బ్యాలెన్స్ కాబట్టి నెక్స్ట్ మంత్కి ఆటోమేటిక్గా ఇక్కడ ఓపెనింగ్ బ్యాలెన్స్ కింద చూపిస్తుంది. అదేవిధంగా నెక్స్ట్ మంత్ జూలైకి సంబంధించి ఏమైనా రిసీవ్ చేసుకుని ఉన్నట్లయితే రిసీవ్డ్ ఇస్తాము. టోటల్ అనేది ఆటోమేటిక్గా వస్తుంది. ఎంత యూజ్ చేసామనేది యూటిలైజ్డ్లో ఇస్తాము. ఈ విధంగా ఈ ఇయర్ డేటాలో రిసీవ్డ్, యూటిలైజ్డ్ ఇవి రెండు ఇస్తే చాలన్నమాట. ఇంకా మిగతావన్నీ కూడా ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. మొత్తం మీద ఈ సాఫ్ట్వేర్లో ఫైనల్గా మీకు ఎంత బ్యాలెన్స్ ఉందనేది ఇయర్ ఎండ్ బ్యాలెన్స్ కూడా క్రింద చూపించడం జరుగుతుంది. ఇక్కడ అదేవిధంగా ఏ విధంగా డేటా ఎంటర్ చేయాలి అనేది ఇక్కడ ప్రతిదానికి ఇక్కడ మీకు ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి. ఈ ఈ రంగు ఉన్న చోట అక్కడ మనం సెలెక్ట్ చేయాలని అర్థం అనమాట. అంటే ఒకసారి క్లిక్ చేస్తే అక్కడ మనకి సెలెక్ట్ చేసుకోవడానికి ఆప్షన్స్ వస్తాయని అర్థం. అదే వైట్ కలర్ ఉందనుకోండి, అక్కడ డేటాని ఎంటర్ చేయాలని అర్థం. ఈ విధంగా మనం ఇన్స్ట్రక్షన్స్ అర్థం చేసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ మనం పేజెస్ కింద కనిపించడానికి ఈ ఫస్ట్ దాని మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీకు పేజెస్ అనేవి కనిపిస్తాయి. దీంట్లో డేటా ఆన్ మొబైల్లో ఇక్కడ మనం డేటా ఇస్తాము. అలా ఒక నెల మొత్తం ఇచ్చిన తర్వాత మరలా ఇంకొక ఫైల్ని మనం డౌన్లోడ్ చేసుకొని ఇంకొక నెలకి మనం ఉపయోగించుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా ఈ ఫైల్ అనేది ఒక నెల మొత్తానికి ఉపయోగపడుతుంది. నెక్స్ట్ నెల వచ్చేసరికి ఆ పాత ఫైల్ ఉపయోగించవద్దు. ఎప్పటికప్పుడు ఏ నెలకు ఆ నెల కొత్త ఫైల్ని డౌన్లోడ్ చేసుకోండి, డేటా ఇవ్వండి, సేవ్ చేసుకోండి. కాబట్టి ఈ విధంగా కేఎస్ఎస్ ప్రసాద్ గారి యొక్క ఎండిఎం సాఫ్ట్వేర్ను ఉపయోగించి ఈ విధంగా మన పాఠశాల యొక్క మంత్లీ ఎండిఎం బిల్లును ఈజీగా ఈ విధంగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ ఎండిఎం సాఫ్ట్వేర్ లేటెస్ట్ వెర్షన్ని ఎప్పటికప్పుడు నా వెబ్సైట్ అయిన అమరావతి టీచర్ డాట్ కామ్ నుంచి ఈజీగా డౌన్లోడ్ చేసుకోవచ్చు.